యామిని అయితే హైమావతి గదికి స్లీపింగ్ టాబ్లెట్స్ కోసం అని చెప్పి వెళ్తుంది. ఇక వాళ్ళ అత్తయ్య లేకపోవడం చూసి అమ్మయ్య అత్తయ్య గారు రూమ్లో లేరు, ఇప్పుడే ఎలాగైనా సరే ఆ స్లీపింగ్ టాబ్లెట్స్ తీసేసుకోవాలి అని చెప్పి యామిని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న స్లీపింగ్ టాబ్లెట్స్ బాటిల్ తీసి తనైతే రెండు టాబ్లెట్స్ తీసుకొని యామిని అయితే అక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటుంది. ఇంతలో హైమావతి తన గదిలోనికి వస్తుంది. గదిలోనికి రాగానే అక్కడ ఉన్న యామినిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అత్తయ్య గారు రావడంతో యామిని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి యామిని, నా గదిలో నీకేం పని, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి హైమ అయితే యామినిని అడుగుతూ ఉంటుంది. దాంతో యామిని అయితే టాబ్లెట్స్ కావాలి అత్తయ్య అని చెప్పి అంటుంది. టాబ్లెట్సా ఎందుకు అని చెప్పి అంటే నిద్ర బాగా పట్టడానికి మత్తు మందుకు కావాలి అత్తయ్య అని చెప్పి అయితే హైమావతితో యామిని అంటూ ఉంటుంది. ఇప్పుడు నీకెందుకు అని చెప్పి అంటే నాకు నిద్ర సరిగా పట్టడం లేదు అత్తయ్య, అందుకే టాబ్లెట్స్ కోసం వచ్చానని చెప్పి బయట అంటుంది. ఇక తన మనసులో మాత్రం ఆ కుట్టికి నిద్రమత్తు మాత్రలో పాలల్లో కలిపి ఇచ్చి దాన్ని చదవకుండా చేయాలి అని చెప్పి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక హైమ అయితే నీకెందుకు ఆ టాబ్లెట్స్, నీకు బాగా నిద్ర పడుతుంది, ఇక్కడ నుండి వెళ్ళు అని చెప్పి అంటుంది. ఇక టాబ్లెట్స్ కింద పడి ఉండడం చూసి అత్తయ్య గారు నన్ను ఆశీర్వదించండి అని చెప్పి కిందకు వంగుండిపోయి ఆ రెండు టాబ్లెట్స్ తీసుకొని తనైతే అక్కడి నుండి వెళ్ళిపోతుంది.